Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs Sai. ఈరోజు మనం వ్లాగ్లో అయితే మేము శివాలయానికి అయితే వచ్చినాం అనమాట. అత్తమ్మ వాళ్ళు అందరూ అభిషేకం చేయిస్తున్నారు, అందుకు గుడికి వచ్చినాము. ఈ గుడి అయితే చాలా పూర్వకాలం నుంచి అయితే ఈ గుడి ఉందన్నమాట. ఇప్పుడిప్పుడు కొంచెం ఇంప్రూవ్ చేస్తున్నారు గుడిని అయితే. అభిషేకాలు అయితే జరుగుతూనే ఉంటాయి. సోమవారం సోమవారం నామకరణాలు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఇక్కడైతే రాముడు సీత విగ్రహాలు ఉన్నాయి అమ్మ అమ్మవారివి. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. ఇప్పుడైతే అందరి దేవుళ్ళని అయితే నేను మొక్కుకుంటాను అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి ఉన్నాడు, ఇక్కడ కూడా మొక్కుంటున్నాం. చాలా పూర్వకాలం నుంచి గుడి అయితే ఉందన్నమాట. మా ఆయన చిన్నప్పటి నుంచి, మా అత్తమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి ఉందన్నమాట. ఇప్పుడిప్పుడు బాగా అంతా బాగా చేస్తున్నారు గుడిని అయితే. ఇంకా వర్క్ అయితే జరుగుతుంది. ఇప్పుడైతే లోపలికి ఎంట్రీ ఇస్తున్నాను, నేను లోపలికి వెళ్తున్నా. గజస్తంభం తర్వాత వచ్చేసి నందీశ్వరిని మొక్కుంటాను. తర్వాత వచ్చేసి ఇదైతే చాలా శివునికి చాలా ఇష్టమైన చెట్టు, బిల్వపత్రం అంటారు ఈ చెట్టుని. దేవునికి అయితే చాలా అంటే చాలా ఇష్టము. అభిషేకానికి వాడతారు. తర్వాత అభిషేకం తర్వాత కూడా దేవునికి అలంకరిస్తారు ఈ ఆకులతో. అసలు చాలా పవిత్రమైన చెట్టు ఇదైతే, బిల్వపత్రం అంటారు దీన్ని. తర్వాత ఇక్కడైతే తులసమ్మ చెట్టు ఉంది. ప్రేమ అయితే అక్కడ ఇక్కడ తిరుగుతున్నాడు, మా వెంట గుడికి వచ్చినారు. ఇక్కడైతే మా అత్తమ్మ వాళ్ళు బిల్వపత్రం ఆకులు అయితే దేవునికి అభిషేకం కోసమని తుంచుతున్నారనమాట చెట్ల నుంచి. ఇట్లా మొత్తం గుడి అయితే ఇట్లా ఉంది. తర్వాత అయితే ఇక్కడైతే అమ్మవారికి శారీ అయితే కట్టడానికి అయితే సిద్ధం చేస్తున్నారు.
అమ్మాయి ఆయన ఉన్నారు.
ఇక్కడ మహేష్ ప్రేమ అయితే చెట్టు చుట్టూ తిరుగుతూ ఉన్నారు.
ఇట్లా అంటాను ఇట్లా.
అసలు చాలా బాగుందన్నమాట ఈ చెట్టు, దేవునికి చాలా ఇష్టమైన చెట్టు. మీరు వినే విని వినే ఉండింటారు ఒకవేళ. బిల్వపత్రం అని అంటారు ఈ చెట్టునైతే. ప్రతి ఒక్క శివాలయంలో ఖచ్చితంగా ఈ చెట్టు అయితే ఉంటుంది. మేమైతే ఈ వీడియో తీసైతే చాలా రోజులు అవుతుంది గుడికి వెళ్ళి. మేము ఏమంటే లేటుగా అయితే అప్లోడ్ చేసినాము ఈ వీడియోనైతే. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs Sai. ఇలాంటి వీడియోలు చాలా వస్తూనే ఉంటాయి. అంటే మాకు టైం సరిపోలేదు కాబట్టి ఇట్లా చేసినామన్నమాట, మేము లేటుగా అప్లోడ్ చేసినాము. ఇక్కడైతే అమ్మవారిని అయితే అలంకరించినారు. మీ పూజకైతే అమ్మవారిని శారీ కట్టి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs Sai.